దీని జిమ్మడిపోను, ఆ శ్రీవల్లి ఉందే కొంపలు అంటించేస్తుంది. పిల్లే అనుకుంటే దాని తల్లి దీనికంటే జగత్కంత్రి. మొత్తానికి తల్లి పిల్ల కలిసి రామరాజింట్లో కుంపటి పెట్టేస్తున్నారు అంటూ illu illalu pillalu serial చూసేవాళ్లు ఆ శ్రీవల్లి భాగ్యాలను తెగ తిట్టుకుంటున్నారు. ఇలా సీరియల్లో ఓ క్యారెక్టర్ని చూసి తిట్టుకుంటున్నారన్నా పొగుడుతున్నారన్నా అయ్యో పాపం అని అంటున్నారన్నా ఆ పాత్రలు పండిపోయినట్టే, జనానికి నచ్చేసినట్టే. ఏ మాట కామాటే కాని శ్రీవల్లి, భాగ్యం, ఆనందరావు ఫ్యామిలీ ఫ్యామిలీ యాక్టింగ్ ఎరగదీసేస్తున్నారు. సీరియల్స్లో లాజిక్లు వెతకడం అంటే కోడిగుడ్డుకు ఈకలు పీకడం కిందే లెక్క. ఎందుకంటే సీరియల్స్లో జరిగే చిత్ర విచిత్రాలు మరెక్కడా ఉండవు. పరమ సోది, వెధవ సాగదీత అని తిట్టుకుంటూనే ఉంటారు. కానీ సీరియల్ టైం వచ్చేసరికి మాత్రం టీవీలకు అతుక్కుపోతూ ఉంటారు. మరి అదే కదా లాజిక్కు. ఆ టీవీ వాళ్ళు జిమ్మిక్కులు ఏ రేంజ్లో ఉంటాయంటే, ఒసేయ్ టీవీ కట్టేయ్, ఎప్పుడు వెధవ సీరియల్స్ నువ్వును అని తిట్టిన మొగుడుతోనే నిన్న ఏం జరిగింది సీరియల్లో అనిపిస్తారు. అంతలా మార్చేస్తారు మరి. అది సీరియల్స్కున్న పవర్ అంటే. ఇలాంటి సీరియల్స్లో కొన్ని కొన్ని సీన్లు చూసినప్పుడు అమ్మ బాబోయ్ అనిపిస్తూ ఉంటుంది. కొన్నైతే అస్సలు లాజిక్లే ఉండవు. ఇప్పుడు illu illalu pillalu సీరియల్లోని తాళంగుత్తి మ్యాటర్ కూడా ఇలాగే హాట్ టాపిక్ అవుతుంది. శ్రీవల్లి బొడ్డులో ఉన్న తాళంగుత్తు చూస్తుంటే సీరియల్ చూసేవాళ్ళకి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అవుతోంది. కథనం మొత్తం ఆ తాళాల చుట్టూనే తిరుగుతూ ఉంటే ఆ సీరియల్ దర్శకుడు మాత్రం ఆ ఎపిసోడ్కి తెరతీశాడు. కానీ ఆ తాళంగుత్తు మాత్రం శ్రీవల్లి బొడ్డు దగ్గరే వదిలేశాడు. అసలు ఈ తాళాల గుత్తి మ్యాటర్లో మిస్టేక్ ఎప్పటినుంచి ప్రారంభమైందంటే, ఆ ఇడ్లీగాడు శ్రీవల్లి ఇంట్లోకి దొంగతనానికి వచ్చినప్పటినుంచి. అంటే రెండు వందల ముప్పై ఒకటవ ఎపిసోడ్ చూస్తే ఆ ఎపిసోడ్లో దొంగతనానికి వచ్చిన ఇడ్లీగాడికి బీరువాలో ఉన్న పది లక్షలు కొట్టేసి పారిపోమని ఇంటి తాళాలిస్తుంది శ్రీవల్లి. ఇడ్లీగాడు ఆ తాళాల్ని తీసుకుని వెళుతుండగా నర్మద కంట పడతాడు. అప్పుడు నర్మద వీపు చట్నీ చేయడంతో వాడు అక్కడి నుంచి పారిపోతూ ఆ తాళాల గుత్తిని అక్కడే పడేసి పారిపోతాడు. ఆ టైంలో నర్మద దొంగ దొంగ అని అరుస్తుంది. అక్కడ మీరు గమనిస్తే రెండు వందల ముప్పై ఒకటవ ఎపిసోడ్లో నర్మద పిలుపు విని బయటికి పరిగెత్తుకొచ్చిన శ్రీవల్లి బొడ్డులో తాళంగుత్తు కనిపిస్తుంది. అప్పటికే ఇడ్లీగాడికి ఆ తాళంగుత్తు ఇచ్చేసింది కదా, మళ్లీ ఈ తాళంగుత్తు ఎక్కడిది అంటే అక్కడ కూడా కంటిన్యూటీ మిస్ అయ్యాడు దర్శకుడు. మళ్లీ రెండు వందల ముప్పై రెండవ ఎపిసోడ్లో అవే తాళాలు నర్మదికి దొరకడంతో నీ దగ్గర ఉండాల్సిన తాళాలు ఆ దొంగ దగ్గరికి ఎలా వెళ్లాయని కూడా నిలదీస్తుంది. అవే తాళాలు మళ్లీ వేదవతి చేతిలో పెట్టేట్టు చేస్తారు నర్మద, ప్రేమ. అలా పెట్టేసిన తర్వాత కూడా మళ్లీ శ్రీవల్లి నడుముకు తాళాల గుర్తు కనిపిస్తూనే ఉంది. శ్రీవల్లి దగ్గర నుంచి ఇంటి పెత్తనం లాగేసుకోవడంతో పాటు తాళాల గుత్తిని కూడా ఆమె చేతులతో రామరాజు చేతుల్లో పెట్టేట్టు చేశారు నర్మద, ప్రేమ. ఇక రామరాజు ఆ తాళాల గుత్తితో పాటు ఇంటి పెత్తనం కూడా వేదవతి చేతిలో పెట్టాడు. అక్కడితో ఆ తాళాల మ్యాటర్ క్లోజ్ అవ్వాలి. కానీ ఆ సీన్ అయిపోగానే చందు పది లక్షల కోసం శ్రీవల్లిని నిలదీస్తాడు. ఆ సీన్లో చూస్తే శ్రీవల్లి బొడ్డున మళ్లీ తాళం గుర్తు కనిపిస్తుంది. అదేంటి, ఆల్రెడీ వేదవతి చేతిలో తాళం గుత్తి పెట్టేసింది కదా, మళ్లీ ఈ తాళం గుత్తి ఎలా వచ్చిందంటూ సీరియల్ చూసేవాళ్లు నవ్వుకుంటున్నారయ్యా డైరెక్టరు. ఆ మాత్రం కంటిన్యూటీ లేకపోతే ఎట్టా? పోనీ ఒక సీన్లో మిస్టేక్ అయ్యిందంటే అనుకోవచ్చు, ఆ తర్వాత సీన్లో కూడా ఇదే రిపీట్ అవుతుంది. ఆ పది లక్షల గురించి శ్రీవల్లి భాగ్యంతో మాట్లాడేటప్పుడు కూడా శ్రీవల్లి నడుముకు తాళాల గుర్తు వేలాడుతూ ఉంటుంది. ఆ తర్వాత శ్రీవల్లి ఇచ్చిన ఉంగరం రోల్డ్ గోల్డ్ అని తేలడంతో చిందులేసుకుంటూ కామాక్షి ఇంటికొస్తుంది. ఆ సీన్లో కూడా శ్రీవల్లి నడుము దగ్గర తాళాల గుర్తు కనిపిస్తుంది. పోనీ తర్వాత ఎపిసోడ్లో అంటే గురువారం నాటి ఎపిసోడ్లో అయినా ఆ తాళం గుర్తు తీయించారా అంటే అదీ లేదు. కామాక్షికి రెండెకరాలు రాసిస్తామని బురుడి కొట్టించి పంపించే సీన్లో కూడా శ్రీవల్లి బొడ్డు దగ్గర తాళాల గుత్తి ధగధగా మెరుస్తూ కనిపిస్తుంది. అసలు ఈ వ్యవహారం మొత్తం ఆ తాళాల గుత్తి ఇంటి పెత్తనం గురించి నడుస్తూ ఉండగా కీలకమైన తాళాల గుత్తిని అలా శ్రీవల్లి బొడ్డు దగ్గరే వదిలేయడం పెద్ద మిస్టేకే సుమి. శ్రీవల్లి దగ్గర నుంచి ఆ తాళాల గుత్తి తీసుకోవడం డైరెక్టర్కి ఇష్టం లేదో, లేకపోతే అక్కడున్నది ఎవడు చూస్తాడులే అని వదిలేశాడో ఏమో. కానీ సీరియల్ చూసే జనమైతే ఇచ్చేసిన తాళాల గుత్తి మళ్లీ ఎలా వచ్చిందబ్బా అని ముక్కును వేలేసుకుంటున్నారు. ఇలాంటి మిస్టేక్ జరిగినప్పుడు అందులో నటించే వాళ్ళైనా గుర్తు చేస్తుంటారు, డైరెక్టర్ మర్చిపోయినా ఆ సీన్లో యాక్ట్ చేసేవాళ్ళైనా గుర్తు చేస్తుంటారు. కానీ ఈ తాళాల గుత్తి చుట్టూనే సీరియల్ నడుస్తూ ఉండగా అటు సీరియల్ దర్శకుడు కానీ సీరియల్లో నటించేవాళ్లు కానీ గమనించకపోవడం ఏంటో అంటే అన్నానంటారు. కానీ.